జై శ్రీ మాతాయే నమః. ఈరోజు దత్తాక్షేత్రాలలోని దివ్య దర్శనాలు. తుల్జా భవానీ తుల్జాపూర్, హరసిద్ధిదేవి ఉజ్జయిన్ మహాకాల్, సప్తశృంగరీదేవి మహారాష్ట్ర, చింతపూర్ణాదేవి హిమాచల్ ప్రదేశ్, మహాలక్ష్మి అమ్మవారు కరవీరపురము, వింధ్యాచల్ విద్యావాహినీదేవి మాతాపురము, రేణుకామాత మహారాష్ట్ర, మానసాదేవి హర్యానా, మహాకాళి అమ్మవారు కలకత్తా, కాంగ్రాదేవి హిమాచల్ ప్రదేశ్, బగలముఖి అమ్మవారు, భాగ్యలక్ష్మి అమ్మవారు చార్మినార్, భద్రకాళి అమ్మవారు కురుక్షేత్రం, నైనాదేవి హిమాచల్ ప్రదేశ్, వైష్ణవీదేవి హిమాచల్ ప్రదేశ్, శీతలాదేవి. జై శ్రీ మాతాయే నమః.